శ్రీకాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా కొట్టే సాయిను ఏదైతే janasena అధినేత pawankalyan ప్రకటించడంపై కొట్టే సాయి pawankalyan గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా తన అభిమానులు అందరూ కొట్టే సాయికి శుభాకాంక్షలు తెలిపారు. కొట్టే సాయి మాట్లాడుతూ ఏదైతే pawankalyan తన మీద నమ్మకం పెట్టుకొని ముక్కంటి ఆలయానికి చైర్మన్ గా తనను నియమించడం ఎంతో ఆనందంగా ఉందని, పార్టీని నమ్ముకుంటే అందరికీ ఖచ్చితంగా పదవులు వస్తాయి అనే దానికి తానే ఒక నిదర్శనమని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
janasena! జై janasena! జై janasena! pawankalyan గారి నాయకత్వం! pawankalyan గారి నాయకత్వం! ఈరోజు శ్రీకాళహస్తి ట్రస్ట్ బోర్డ్ చైర్మన్ గా నన్ను నియమించినందుకు శ్రీ pawankalyan గారు, ఉప ముఖ్యమంత్రి అయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన pawankalyan గారికి ఆ జన్మంతా నేను రుణపడి ఉంటాను. అదేవిధంగా chandrababu Naidu గారికి, సుధీర్ రెడ్డి గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, నాగబాబు గారికి నేను పాదాభివందనాలు. మా జిల్లా అధ్యక్షుడైన ప్రొఫెసర్ హరిప్రసాద్ గారికి కూడా thanks తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఒక్క పదవి నాకు ఇచ్చిన pawankalyan గారికి నేను ఎలా కృతజ్ఞతలు తెలుపుకోవాలో నాకు తెలియట్లేదు. ఒక సిఐ ఒక కార్యకర్తను కొడితే ఆ రోజు ఎలాగైతే నిలబడ్డాడో ఆ కార్యకర్త కోసం అంత దూరం వచ్చి నీకు నేను ఉన్నాను అని ఒక జన సైనికుడు, janasena రాష్ట్రంలో ఉన్న ప్రతి జన సైనికుడికి ఆయన నేను అండగా ఉన్నాను అని నిరూపించారు. అదే విధంగానే ఆ ఒక్క సామాన్య కార్యకర్తకి ఈరోజు రాష్ట్రంలోనే అతి పెద్ద పదవి అయిన ఈ పదవిని ఇవ్వడం మనసుకి చాలా ఆనందంగా ఉంది. ఆయన ఈ ఇచ్చిన పదవిని నేను ఎక్కడా కానీ ఒమ్ము చేయకుండా ఆయన్ని ఒక అడుగు ముందే నా ముందే ఉంటుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఆలయ అభివృద్ధిలో నేను మా ఎమ్మెల్యే గారు సుధీర్ రెడ్డి గారు కలిసి ఆలయ అభివృద్ధికి తోడ్పడి ఉంటామని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను. అదే విధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జన సైనికులందరి తరపున శ్రీ pawankalyan గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. మేమందరం pawankalyan గారు మీరు ఏది చెప్తే అది చేసేదని మేము సిద్ధంగా ఉన్నాం. ఇక మీదటే కాదు, ఇప్పుడు ఈ యొక్క 12 సంవత్సరాల మా ప్రయాణంలో మీరు ఎంత అండగా ఉన్నారో, మీ యొక్క క్రమశిక్షణలు కానీ, మీరు చేసే సేవా కార్యక్రమాలు కానీ మా దగ్గర మమ్మల్ని ఎంత ఒక క్రమశిక్షణతో ముందరికి తీసుకెళ్ళే చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క పదవి మీ పాదాలకి చెంతే అని నేను కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, pawankalyan గారు మీకు నేను ఆజాంతం రుణపడి ఉంటాను సార్. జై సామాన్య కార్యకర్తలు, janasena కార్యకర్తనైన నాకు ఇంత ఒక పెద్ద పదవి ఇచ్చిన దానికి మీకు నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇది ఒక ప్రతి జన సైనికుడికి ఆయన అండగా ఉంటాను అని తెలియజేసే ఒక పదవి మాత్రమే. ఆయనకి ఆయన ఒక దారిలో నడిచేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. జై janasena, జై హింద్.